Want to study in Germany? Then Excella is the best option. Admissions with scholarships available. Call nine eight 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 one nine six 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 six. Hi viewers, welcome to iDream. నేను మీ హోస్ట్ అపర్ణ. ఈరోజు money mantra, ఎస్, డబ్బు ఎలా సంపాదించాలి, మనం అనుకున్న డ్రీమ్స్ అన్నిటినీ ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి అనే విషయాలని మనం money మంత్రాలో చూస్తున్నాం కదండి. అలాగే ఈరోజు కూడా సరికొత్త విషయాలను మనకు తెలియచేయడానికి father of money mantra, money guru Shri Acharya Anantha Krishna Swamy గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. పలకరిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
మరి ఈరోజు money మంత్రాలో మా వ్యూవర్స్ అందరికీ ఏం తెలియజేయబోతున్నారండి?
అక్కడ ఒక వాక్యం చెప్పుకుందామమ్మా.
తప్పకుండా.
ఆకలితో కూడినటువంటి కడుపు అన్నాన్ని కోరుకుంటుంది. ఓకే, కోరికలతో కూడుకున్నట్టు మనస్సు కకావికలమై జీవితాన్ని విచ్ఛిన్నపరుస్తుంది. ఓకేనా? కాబట్టి ఆ మనసుకు స్వాంతన చేకూర్చండి. ఓకే, డబ్బు, సంపద, ఐశ్వర్యం మన దగ్గరికి రావాలంటే ఇప్పటి వరకు మీకున్న కోరికల్ని బలవంతంగా అణిచిపెట్టారు. అర్థమైందా? ముందు ఆ కోరికలన్నీ తీర్చేసుకోండి. ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి మీకు బోలెడు కోరికలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆడపిల్ల అయితే నగలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. మగవాళ్ళకు కూడా కొన్ని ఎన్నో లక్ష్యాలు ఉంటాయి. ఈ వీటిల్లో అన్నిటినీ మనం పంచుకొని బతికాం. ఇప్పుడు ఒక షాప్కి వెళ్ళాము, ఒక చక్కని సారీ నచ్చింది, లేదంటే ఒక డ్రెస్ నచ్చింది, లేదంటే ఒక ల్యాప్టాప్ నచ్చింది. ఆ ల్యాప్టాప్ యాభై అరవై వేలు ఎక్కడి నుంచి తేవాలి ఇప్పుడు? ఓకే, మీ నాన్నగారు కూడా ఇప్పుడు ఎక్కడి నుంచి కొనివ్వాలి నేను, పెద్ద గొడవ దాని గురించి. ఇప్పుడు ఏమైపోయింది, నీ కోరికలతో ఉప్పొంగిన మనసు మీద నీళ్లు చల్లేసావు, చల్లార్పిచ్చేసావు దాన్ని. ఇప్పుడు ఏమైపోద్ది అంటే, ఎప్పుడైతే నీవు కోరుకున్న కోరికల్ని నువ్వు అనుభవించలేదో, బలవంతంగా అణచి తొక్కావో, నీ బాడీలో ఉన్న నర్వ్స్ అని ఏమైపోతాయి, కుంచించుకుపోతాయి కుంచించుకుపోతాయి. కుంచించుకుపోవడం వల్ల ఏమైపోతుందంటే ఒక డిసప్పాయింట్ అనేది ఏర్పడుతుంది జీవితంలో. అది ఎలా అయిపోతుందంటే ఆ నిరాశ నిస్పృహలతోని మనసు నిరంతరం కుంగిపోయి కుంగిపోయి దానికి అలవాటు పడిపోతుంది. అప్పుడు నిస్సత్తుకు గురయ్యి నీ జీవితంలో ఒక ఉత్సాహం కానీ, ఆనందం కానీ, సంతోషం కానీ ఎప్పుడు లేకుండా పోతాయి. ఎందుకంటే మీకు ఇదే అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. ప్రతి దగ్గర ఓ సినిమాకి వెళ్దాం, ఓకే ఇప్పుడే ఐమాక్స్ వచ్చింది, అప్పట్లో కూడా మంచి హై క్లాసు టికెట్ ఉండేది, వెళ్దామంటే అదెందుకు, ఓ నెల టికెటో లేకపోతే రూపాయి టికెటో వెళ్ళొచ్చు కదా, అంతగానం ఖర్చు పెడతాం మనం, మనం ఏమైనా డబ్బున్న వాళ్ళమా? ఇలాంటి మాటలు మన పెద్దవాళ్ళు మనం ప్రతిసారి పొడిచి మన నిర్వీర్యుని తయారు చేస్తారు వాళ్ళు. అంటే వాళ్ళది కూడా తప్పు కాదు, వాళ్ళ పరిస్థితులు అట్లాంటివి. అప్పుడు వాళ్ళ పూర్వీకుల నుంచి ఆ పరిస్థితులు వాళ్ళు అనుభవిస్తున్నారు కాబట్టి వాళ్ళు మనల్ని కూడా అలాగే నొక్కేస్తారు ప్రతి దగ్గర. అలా చిన్నప్పటి నుంచి మనిషి తెలిసి తెలియని వయసు నుంచి ఇప్పటి వరకు ఒక టూర్ వెళ్దామన్నా కానీ, లేదంటే ఇంకేదన్నా ఒక ఎంజాయ్మెంట్ చేద్దామన్నా కానీ ప్రతి దగ్గర కూడా ఇలా ప్రతి దగ్గర మిమ్మల్ని అణగదొక్కడం అనేది జరిగింది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఏదైతే ఉందో అది సాగదీయడానికే కష్టంగా మీ యొక్క జీవితం ముందుకు అవుతుంది. ఎందుకు అంటే దానికి అలవాటు అయిపోయింది కాబట్టి మీ జీవితం అనేది మీకు భారంగా తయారైపోయింది.
కాబట్టి ఒక ఎంజాయ్మెంట్ అన్నా సరే, ఒక ఖర్చు పెట్టడం అన్నా సరే, ఒక టూర్ వెళ్ళాలన్నా సరే, ఒక వస్తువు కొనాలన్నా సరే, మీ మనసు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒప్పుకొని వద్దాన్ని. చిన్నప్పటి నుంచి అలవాటైంది కదా దానికి.
అవును.
ఏ అదెక్కడ కొంటావులే, ఏ అదెక్కడ చేస్తావులే, అది నువ్వు నీతో నవ్వుతుందా, నీతో ఎలా అవుతుంది ఎప్పుడు ప్రశ్నిస్తుంది. అది ప్రశ్నించి అనగదొక్కడం వల్ల ఏమైపోతుందంటే ఈ జీవితంలో ఏది సాధించలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ సబ్జెక్టులోకి రాగానే నేను ఫస్ట్ పాయింట్ చెప్పేది ఏంటంటే, ఈ సబ్జెక్టులోకి రాగానే మీకున్న కోరికలన్నింటి ముందు తీర్చేసుకోండి. మీకున్న కోరికలన్నీ తీర్చేసుకోండి. ఇప్పుడు సపోజ్ మీ బర్త్డే ఉంది. బర్త్డే సామాన్యంగా ఒక మధ్యతరగతి వాళ్ళు ఒక బర్త్డే చేసుకోవాలంటే ఒక వ్యక్తి ఉన్నాడు, ఏం చేసుకుంటాడమ్మా? ఒక డ్రెస్ కొనుక్కొచ్చుకుంటాడు. ఓకే, ఆ రోజు ఏదో ఒక కేకో లేకపోతే ఒక కేజీ స్వీటో లేక హాఫ్ కేజీ స్వీటో, నలుగురు ఇద్దరు పిల్లలు భార్య భర్తలు అంటే హాఫ్ కేజీ ఎక్కువ, కిలో స్వీట్ ఏం తీసుకెళ్తానులే ఉన్నాము నలుగురు అని చెప్పేసి హాఫ్ కేజీ స్వీట్ తీసుకొచ్చేసి, వీలైతే ఇంట్లోనే ఇంత బిర్యానీ చేసుకొని, లేదంటే బయట నుంచి ఒక బిర్యానీ తెచ్చుకొని తినేసి అయి ఫినిష్.
అవును.
అంటే ఇదంతా కలిసి వెయ్యి పదిహేను వందలు అయిపోతుంది.
అవును.
అర్థమైందా? వాళ్ళ పిల్లాడు ఉన్నాడు, పిల్లాడికి బర్త్డే చేయాలి. ఇప్పుడు జనరేషన్ మారింది. మారినప్పుడు కనీసం పిల్లాడికి ఒక ఐదు వేలు ఖర్చు పెడుతున్నాడు ఈరోజు. డ్రెస్సు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని పిలవడం, పిల్లల వాళ్ళ ఫ్రెండ్స్ని కొద్దిగా పై స్థాయిగా చేయాలని ఒక ఐదు వేలు ఖర్చు పెడుతున్నాడు. ఒక లక్ష రూపాయలు ఎప్పుడైనా ఖర్చు పెట్టారా మీ బర్త్డేకి?
<laughs> ఇప్పటి కాలంలో ఫస్ట్ బర్త్డేలు అలా చేస్తున్నారు. బట్ తర్వాత
ఫస్ట్ బర్త్డే అని కాదు, ఎవరి బర్త్డేకి లక్ష రూపాయలు ఖర్చు పెట్టాలి.
లేదు, ఎవరు
మనకేమని ఎవరి బర్త్డేకి లక్ష రూపాయలు ఏం ఖర్చు పెడతాం మనం అనుకుంటామా లేదా?
అవును.
ఎందుకు ఖర్చు పెట్టాలి? మీ బర్త్డేని మీరు ఎప్పుడు కూడా ఘనంగా చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలంటే మనం గతంలో ఒకసారి చెప్పుకున్నాం కదా, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. అద్దం ముందు నిల్చొని మిర్రర్ వర్క్లో చెప్పుకున్నాం, అద్దం ముందు నిల్చొని నేను చాలా అందంగా ఉన్నాను, నేను చాలా బాగున్నాను అంటే ఎవరిని పొగుడుతున్నారు అక్కడ?
అవును.
మీ ఆత్మ సౌందర్యాన్ని, మీ అంతర్ సౌందర్యాన్ని పొగుడుతున్నారు. ఇప్పుడు మీరు ఒక చక్కని డ్రెస్ వేశారు, ఒక ఇరవై ముప్పై వేల డ్రెస్ వేశారు. వేసినప్పుడు మీ ఆత్మ సంతోషిస్తుంది, అబ్బా ఇప్పటి వరకు వీడు వెయ్యి రూపాయల డ్రెస్ కంటే కేలేదే నాకు, ఈరోజు ముప్పై వేల డ్రెస్ వేసాడే, ఆ ఆనందంతోనే అది సంతోషపడుతూ ఉబ్బి తబ్బిబ్బి అయిపోతుంది. ఇప్పుడు అలాగే నువ్వు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టారనుకోండి, ఆ బర్త్డేకి అందరిని పిలిచి అందరు అభినందనలు తెలపడం, ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టారనుకోండి, అది ఇంకా పొంగిపోతుంది. అమ్మ ఈ రోజు నన్ను గుర్తించాడు వీడు, ఈ రోజు వీడు నన్ను గుర్తించాడు, ఇప్పటి వరకు ఏనాడు పట్టించుకోలేదు నన్ను, ఈరోజు ఒక నగ పెట్టాడు నాకు, ఇంత కాస్ట్లీ నగ పెట్టాడు, ఈరోజు నాకు చక్కగా అలంకరించాడు ఉంగరం పెట్టేసి, నాకు ఈరోజు కడ పెట్టేసి నన్ను చక్కగా అలంకరించాడు.
ఓకే,
ఆడవాళ్ళు కూడా నాకు ఈరోజు మెడలో ఇంత మంచి చక్కని హారాన్ని పెట్టి నాకు అలంకరించారు. నువ్వు మీరు ఎలా ఎలా ఫీల్ అవుతున్నారో అలా అలా మీ ఇన్నర్ మైండ్ ప్రతి క్షణం ఆనందాన్ని పొందుతుంటుంది. అలా ఎప్పుడైతే పొందుతుంటుందో మీకు కావలసినవన్నీ ఆటోమేటిక్గా విశ్వం ద్వారా సమకూర్చడం అనేది జరుగుతుంది.
మనం ఏమనుకుంటాం, బర్త్డేకి లక్ష రూపాయలు ఎందుకు పెట్టాలో మనం అనుకుంటాం.
కరెక్ట్.
మిమ్మల్ని మీరు ప్రేమించినప్పుడు, మీకోసం మీరు ఖర్చు పెట్టుకున్నప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది రావాలంటే? కాబట్టి మీకు డబ్బు సంపద ఐశ్వర్యం రావాలంటే ముందు మీకోసం మీరు ఖర్చు పెట్టుకోండి. ఓకే, మీరు ఆనందంగా ఉండండి, మీరు సంతోషంగా ఉండండి, మీరు ఇతరులను ఆనందంగా ఉంచండి. మన విశ్వధర్మం ఏంది, మనం ఏది ఇస్తామో అది మనం పొందుతాం.
అవును.
దాంట్లో ఏంది, ప్రేమను ఇవ్వండి, ప్రేమను అంతకు రెట్టింపు పొందు ప్రేమ పొందుతారు. ద్వేషం ఇచ్చారు, అంతకు రెట్టింపు ద్వేషం పొందుతారు. డబ్బులు ఇవ్వండి, అంతకు రెట్టింపు డబ్బులు పొందుతారు. డబ్బులు కూడా ఎలా ఇవ్వాలి, మనం వచ్చిన దాంట్లో ఎంత ఇన్కమ్ వచ్చినా సరే ఆ ఇన్కమ్ సోర్స్లో టెన్ పర్సెంట్ దానాలు చేయమని చెప్పాము అందరికీ. అంటే గోసేవ కావచ్చు, సమాజ సేవ కావచ్చు, దేనికైనా సరే మీకు ఎంత వీలైతే అంత. ఒక వ్యక్తి అన్నాడు, సార్ నేను ఎలా తీయాలి టెన్ పర్సెంట్, నాకు ఈరోజు ఇంత వస్తుంది, ఆ రోజు అంత వస్తుంది కదా, నాకు ఒక వంద రూపాయలు వస్తుంది, నేను ఇప్పుడు ఎలా చేయాలి అన్నాడు. జస్ట్ ఏం లేదు, వంద రూపాయలు సంపాదించావు కదా, ఒక టెన్ రూపీస్ తీసుకుని ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకో, రోడ్డు మీద వెళ్తుంటే కుక్కకు పెట్టేసి సరిపోయింది.
అవును.
టెన్ రూపీస్ దానం చేశాం కదా, అయిపోయింది కదా.
ఆ రోజు దాని కడుపు నిండిందిగా.
దానికోసం నేను ఏదో ఆశ్రమంకి వెళ్ళాలి, లేదో నేను గోశాలకు వెళ్ళాలి, అక్కడ పెట్టాలని రూల్ ఏం లేదు కదా.
అవును.
చేయాలనుకుంటే నీ చుట్టుపక్కల పరిసరాల్లో ఎన్నో ఉన్నాయి.
అవును.
దాంతోపాటు మనం అనుకుంటాం ఒక అనాథాశ్రమంకి వెళ్ళాలి, లేకపోతే అక్కడ వెళ్ళాలి, ఒక ట్రస్ట్కి వెళ్ళి ఇవ్వాలి. దాంతో ఏమవుతుందంటే మీకు ఆ టైం సరిపోదు, లేదా పోయేలోపు ఇంకేదో పని పడుతుంది మీకు.
కరెక్ట్.
సింపుల్, మీ చుట్టుపక్కల మీ పరిసరాలలో మీ పని మనుషుల పిల్లలు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా పిల్లలు కావచ్చు, కనీసం వాళ్ళకి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయింది, బుక్స్ కొనే స్తోమత ఉండదు, ఓకేనా, బుక్స్ కొనివ్వండి, అది కూడా సేవనే కదా.
అంతేగా.
పోనీ బుక్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఏదో బుక్స్ ఇచ్చేది, డ్రెస్ కొనివ్వండి, అది కూడా సేవనే కదా.
అవును.
లేదు వాళ్ళ కనీసం ఆ స్కూల్కి ఒక ఏడాది వరకు ఎంతనో ఫీజు కట్టండి, అర్థమైందా, సరిపోతుంది. ఇలా మీరు ఏ రకంగా అయినా చేయొచ్చు. మీరు ఏదైతే ఇస్తారో అంతకు వేల రెట్టు మీరు పొందగలుగుతారు.
కరెక్ట్ గురు.
కాబట్టి ఎంత వీలైతే అంత ముందుగా మీరు ఏం చేస్తారంటే మీ కోరికలన్నీ తీర్చేసుకోండి. మీకు ఏ కోరికలు ఉన్నా సరే దాన్ని ఆపకండి. ఆ కోరికలు తీర్చడం వల్ల మీకు డబ్బు సంపద ఐశ్వర్యం అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ భారంగా ఉండిపోయినారు మీరు, అన్నింటి చంపుకొని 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 మనం అనుకుంటాం కదా పెద్దవాళ్ళు మనం మాట్లాడుకోవడం, ఆ మనుషుని చంపుకొని అదేం బతుకురా అని మనం మాట్లాడు, మనుషుని చంపుకొని బతుకు బతకారా అది అని మనం మాట్లాడుకుంటాం, చాలా బాధగా మాట్లాడుకుంటాం.
అవును. అవును. కరెక్ట్.
కాబట్టి మనసుని చంపడం అనేది కాదు, మనసుని చంపడం అంటే మీలో ఉన్న ఇన్నర్ మైండ్ని చంపడం, దాన్నే మనం ఆత్మ అంటాం, ఇంక అంతకంటే కొత్తగా ఏం లేదు.
అవును. అవును.
కాబట్టి ఎంత వీలైతే అంత దాన్ని సంతోషంగా ఉంచండి. మీరు ఎలా అయితే ఆనందంగా ఉండగలుగుతారో అంత వీలైతే అంత ఆనందంగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఎంత ఆనందంగా ఉంటే, ఎంత సంతోషంగా ఉంటే అంత డబ్బు సంపద ఐశ్వర్యం కుప్పలు తెప్పలుగా మీ జీవితంలోకి వస్తుంది. డబ్బు రావడం ఇంత ఈజీ, ఎందుకంటే ఇంకేం లేదు. డబ్బు సంపాదించడం అంటే కష్టం అట్లాంటిది ఏం లేదు.
<chuckles>
మీరు ఆనందంగా ఉంటే డబ్బు అదే వస్తుంది.
మీరు ఖర్చు పెడితే డబ్బు అదే వస్తుంది, మీరు సంతోషాన్ని పంచితే డబ్బు అదే వస్తుంది. ఇన్ని రకాల మార్గాల ద్వారా మనకు డబ్బు రావడం అనేది జరుగుతుంది.
గురుగారు, అయితే మీరు ఇంత అద్భుతంగా చెప్తున్నారు, క్లాసెస్లో ఇంకా ఎన్నో విషయాలు తెలియజేస్తూ ఉంటారు కదండి. మరి ఈ నెలలో రాబోయే డేట్స్ ఏంటండి క్లాసెస్వి? ఒకసారి క్లాసెస్ ఎప్పుడెప్పుడు జరుగుతాయి, ఎక్కడెక్కడ జరుగుతాయి అనే వివరాలు ఇస్తారా?
మనకి రెండు వేల ఇరవై మూడు అమ్మ ఇరవై ఐదు జూను ఇప్పుడు విజయవాడలో ఉంది. ఇప్పుడు స్టార్టింగ్ క్లాస్ మనకి ఇరవై ఐదు జూను విజయవాడలో ఉందమ్మా. అది చాలా రష్గా ఉంది, తొందరగా ఎన్రోల్ చేసుకోండి. అలాగే రెండు జూలై హైదరాబాద్లో ఉంటుంది, అది ఎప్పుడు రష్గానే ఉంటుంది.
హ్మ్.
అలాగే పదహారు జూలై తిరుపతిలో ఉంటుందమ్మా. ఇరవై మూడు జూలై వైజాగ్లో ఉంటుంది. ఆరు ఆగస్టు మనకు స్పెషల్ క్లాస్ అని చెప్పుకున్నాం గతంలో, ఎక్సలెంట్ ఉండే స్పెషల్ క్లాసు.
అవును.
ఎంత వీలైతే అంత ఒక రెగ్యులర్ క్లాస్ అటెండ్ చేస్తేనే మీకు స్పెషల్ క్లాస్ నీట్గా అర్థమవుతుంది. కాబట్టి వీలైనంత ఒక రెగ్యులర్ క్లాస్ అటెండ్ చేసే ప్రయత్నం చేయండి. చాలా ఫుల్ రష్గా ఉంది, తొందరగా ఎన్రోల్ చేసుకోండి, ఎందుకంటే స్పెషల్ క్లాస్ తొందరగా ఎన్రోల్ చేసుకోండి.
హ్మ్.
అలాగే మనకి పదమూడు ఆగస్టు ఏదైతుందో మళ్ళీ బెంగళూరులో క్లాస్ ఉంటాయి.
హ్మ్.
ఈ విధంగా ఈ డేట్ వైజ్ మన క్లాసులు ఉంటాయి. వీలైనంత తొందరగా ఎన్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి.
తప్పకుండా అందరూ ఎన్రోల్ చేసుకుంటారని, వాళ్ళ లైఫ్లో వాళ్ళు అనుకున్నవని సాధిస్తారని కోరుకుంటున్నాం గురువుగారు. ఎంత సులభమైన మార్గాన్ని చాలా చక్కగా వివరించి చెప్పారు. అండ్ అసలు విశ్వం ఎలా వర్క్ చేస్తుంది అనేది అందరికీ తెలిసింది, మనం ఏది ఇస్తామో అదే వస్తుంది.
ఎస్,
ఈ విషయం కూడా నిజంగా చాలా ఇంపార్టెంట్, మనం ఇవ్వటం అనే విషయాన్ని కూడా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
Thank you అమ్మా.
చూసారు కదా, ఎప్పుడెప్పుడు క్లాసెస్ ఉన్నాయి, అలాగే స్పెషల్ క్లాసెస్ ఎప్పుడు ఉన్నాయో డేట్స్ అలాగే ప్లేసెస్ మీకు తెలిసాయి కదా. ఒకవేళ మీరు కనుక ఎన్రోల్ చేసుకోవాలి అనుకుంటే కింద కనిపిస్తున్నాయి కదండి నెంబర్స్, వాటికి కాల్ చేశారంటే మీరు హ్యాపీగా ఈజీగా ఎన్రోల్ చేసుకోవచ్చు. తప్పకుండా క్లాస్ అటెండ్ అవ్వండి, అలాగే మీ డ్రీమ్స్ అన్నిటిని ఫుల్ఫిల్ చేసుకోండి.